రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం రామన్నపేట గ్రామంలో గ్రామస్తుల సహకారంతో హనుమాన్ దేవాలయ నిర్మాణానికి శుక్రవారం భూమి పూజ చేశారు. చందుర్తి మండల కేంద్రానికి చెందిన వేద పండితులు ఆయోచితుల పవన్ శర్మ, జగిత్యాల జిల్లా వాస్తవ్యులు వీణయ్యల వేద మంత్రోత్సవాల మధ్య ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలం శ్రీరాములపల్లి వారిచే అలాగే గ్రామ సర్పంచ్ పోతురాజు భారతి నాగేశంలచే దేవాలయ నిర్మాణానికి శుక్రవారం భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ భారతి నాగేశం మాట్లాడారు. హనుమాన్ దేవాలయ గుడి నిర్మాణం చేపట్టడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. గుడి నిర్మాణానికి సహకరించిన గ్రామస్తులకు, పరిసర గ్రామాల వారికి, యువకులకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉప సర్పంచ్ వేణు, ఆలయ కమిటీ అధ్యక్షులు బొడ్డు భూమయ్య, వైస్ చైర్మన్ కొత్త శ్రీనివాసరెడ్డి, నాయకులు పత్తిపాక బాలు, గుడిసె రమేష్, బుర్ల మల్లేశం, వెంకటేశం, లచ్చిరెడ్డి, బత్తుల సురేష్, రాజిరెడ్డి, మహేందర్ రెడ్డి, పోతరాజు తిరుపతయ్య, తిరుపతి ముత్తయ్య, పోతరాజు శ్రీను, లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా రామన్నపేట గ్రామంలో మా పవన్ పంతులు శర్మ ఆధ్వర్యంలో, అలాగే మా హనుమాన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు
శ్రీరాములపల్లి
జగిత్యాల డిస్టిక్ గొల్లపల్లి మండల శ్రీరాములపల్లి వారి చేతుల మీదుగా ఈరోజు ఇక్కడ ముగ్గు పోయడం జరిగింది. అట్లాగే మన జగిత్యాల వేనయ్య గారి సహకారంతో, మా పవన్ శర్మ గారి సహకారంతో, అలాగే మా రామన్నపేట గ్రామ ప్రజల సహకారంతో ఈరోజు చిరకాల వాంఛగా గుర్తించుకుంటూ ఇది ఒక మా రామన్నపేట చిరకాల వాంఛ, ఈ కోరిక మా ప్రజలది. ఈ టెంపుల్ నిర్మాణం కొరకు ఎవరెవరైతే కృషి చేస్తున్నారో వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా అందరిపై ఉండాలని కోరుకుంటూ ముగిస్తాను.